హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. చిక్కుడుకాయలతో పచ్చడి చాలా బాగుంటుందండి. మనకి అందుబాటులోనే దొరికేస్తాయి చిక్కుడుకాయలు. చాలామందికి ఇళ్లలో పాదులు ఉంటాయి కదండి, పాదులనే ఉంటాయి, మార్కెట్లో కూడా మనకి దొరుకుతున్నాయి. చిక్కుడుకాయలు పచ్చడికి ముదురుగా ఉన్న కాయలు అయితే బాగుంటాయండి. లేతకాయల కన్నా ముదురుగా ఉన్న కాయలతో పచ్చడి చాలా బాగుంటుంది. నేనైతే కనుపు చిక్కుడు అంటారు కదా, కనుపు చిక్కుడిని తీసుకున్నాను. నేనైతే ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా ముదురుగా ఉన్నాయి. చిక్కుడుకాయ పచ్చడికి ముదురుగా ఉంటేనే బాగుంటాయి. వీటిని రెండు వైపులా పీచు తీసేసి శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు వీటిని ఆరబెట్టాలి. చిక్కుడుకాయల పైన చమ్మదనం అంతా పోయేంత వరకు ఒక అరగంట సేపు ఆరబెడితే సరిపోతుంది. ఇప్పుడు వంద గ్రాముల చింతపండును వేడి నీటిలో నానబెట్టేసేయండి. ఒకవేళ మీరు వాడే చింతపండులో పులుపు కాస్త తక్కువగా ఉంది అనుకోండి, పావు కేజీలో సగం చింతపండుని నానబెట్టండి. అంటే నూట ఇరవై ఐదు గ్రాముల చింతపండుని నానబెట్టుకోండి. ఇప్పుడు పచ్చళ్ళలోకి ఆవు పిండిని ప్రిపేర్ చేసేద్దాం. త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మెంతులను వేసి వేయించండి. వీటిని చిటపట అనేంత వరకు వేయించండి. ఆ వేయించేటప్పుడే స్మెల్ మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా వేయించి ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు ఆయిల్ని వేసి చిక్కుడుకాయలను వేయించుకోవాలి. చిక్కుడుకాయలను వేయించేటప్పుడు రెండు బ్యాచ్ల కింద వేయిస్తే అవి తొందరగా వేగుతాయి. ఈ విధంగా వేయించిన తర్వాత వీటిని పక్కకు తీసేసేయండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించేసేయండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వేయించాం కదండి, ఆయిల్ని సెపరేట్గా తీసేసి మనం ముందుగా చింతపండుని నానబెట్టాం కదా, ఆ గుజ్జుని వేసి ఉడికించుకోవాలి. ఆయిల్ మొత్తం అంతా తీసేయకండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంచండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ చింతపండు గుజ్జును వేసి ఉడికించుకోవాలి. ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు కప్పు సాల్ట్ని కూడా వేసి ఉడికించండి. సాల్ట్ పావు కప్పు అంటే టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేయండి. పచ్చడి కలిపేటప్పుడు ఒకసారి చూసి అప్పుడు మళ్ళీ కావాలితే వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండు గుజ్జును చిక్కుడుకాయల్లో వేసేసేయండి.
ఇంకా దీనిలో ఒక కప్పు కారం, మనం ముందుగా మిక్సీ పట్టిన ఆవాలు మెంతులు పొడిని కూడా వేసి బాగా కలిసే విధంగా కలిపేసేయండి. ఒక కప్పు కారం అంటే యాభై గ్రాముల కారం. కప్పు అందరింట్లోనూ ఒకే సైజు ఉండదు కాబట్టి యాభై గ్రాముల కారాన్ని వేసుకోండి. ఇంకా పచ్చళ్ళలో గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొక ఇరవై గ్రాముల కారాన్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో పావు cup oil, two tablespoons పచ్చిశనగపప్పు, ఒక పెద్ద పాయ వెల్లుల్లి రేకలు, కట్ చేసిన ఐదు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసి వేయించాలి. మొత్తం పచ్చడి అంతటికి ఒక పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పోపు చల్లారిన తర్వాత పచ్చడిలో వేసి కలిపేసేయండి. పచ్చడి కలుపుతున్నప్పుడే ఒకసారి టేస్ట్ చూసి, మనం ఫస్ట్ టూ టేబుల్ స్పూన్స్ ఉప్పును వేసాం కదా, ఒకసారి చూసి సరిపోయిందో లేదో చూసి వేసుకోవడమే. అంతేనండి, చిక్కుడుకాయ ఆవకాయ రెడీ. ఈ పచ్చడిని ఇలానే తిన్నా బాగుంటుంది, మరుసటి రోజుకి తింటే ఇంకా బాగుంటుంది. ఆవు పిండి అది వేసాం కదండి, అది మగ్గి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. మూత తీసి మరుసటి రోజున ఒక అరగంట సేపు ఎండలో ఉంచినట్లయితే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఎండలో పెట్టామనుకోండి, పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లా, బయట ఉంచినా బాగుంటుంది. ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఫ్రిడ్జ్ కూడా ఖాళీ ఉండాలి కదండి. చిక్కుడుకాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. పచ్చళ్ళు అన్నీ బాగుంటాయి, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. టమోటా పచ్చడి టమోటా టేస్టు, అదేవిధంగా చిక్కుడుకాయ పచ్చడి, ఈ చిక్కుడుకాయ పచ్చడికి ఉన్న టేస్ట్ చిక్కుడుకాయ పచ్చడికి ఉంటుంది. చిక్కుడుకాయ పచ్చడి కాదండి, ఏ పచ్చడి అయినా కూడా పెట్టిన తర్వాత ఎండలో ఒక అరగంట సేపు ఉంచినట్లయితే పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఇప్పుడు మనం సింపుల్గా అయిపోవడానికి ఇన్స్టెంట్గా పచ్చళ్ళు పెడుతుంటాం కదండి, ఆ పచ్చళ్ళు పెట్టిన తర్వాత ఒక అరగంట సేపు ఎండలో పెట్టండి, పాడవకుండా మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఎండలో పెట్టిన పచ్చడిని ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, బయట ఉంచేసినా పాడవకుండా ఉంటాయి. అంతేనండి, చిక్కుడుకాయ ఆవకాయ రెడీ. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, పాత పచ్చళ్ళు అయిపోతూ ఉంటాయి. ఏదో ఒకటి కొత్త పచ్చడి ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.